అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే కొంతమంది నేతలు వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. ఆ లిస్టులోకి ఇద్దరు ఎంపీలు కూడా చేరబోతున్నారు. రాజ్యసభ సభ్యుడు మాజీ మంత్రి మోపిదేవి వెంకటరమణ వైసీపీకి గుడ్ బై చెప్పనున్నారు. ఈ విషయాన్ని ఆయన ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. వైసీపీకి రిజైన్ చేసిన తర్వాత టీడీపీలో చేరే అవకాశం ఉంది. మరోవైపు నెల్లూరు జిల్లాకు చెందిన వ్యాపారవేత్త రాజ్యసభ సభ్యుడు బీద మస్తాన్ రావు కూడా వైసీపీని వీడనున్నారు. ఆయన కూడా పార్టీకి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నారని తెలుస్తోంది. మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు ఢిల్లీలో ఉన్నారు. ఇవాళ ఎంపీ పదవులకు ఇద్దరు నేతలు కూడా రాజీనామా చేసే అవకాశం ఉంది. ఇవాళ పార్టీకి ఎంపీ పదవులకు రాజీనామా చేయనున్నారు ఇద్దరు వైసీపీ ఎంపీలు. ఎంపీలు మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు రాజ్యసభ చైర్మన్ అపాయింట్మెంట్ తీసుకున్నారు. మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు ఎంపీలకు అపాయింట్మెంట్ ఇచ్చారు రాజ్యసభ చైర్మన్. రాజ్యసభ చైర్మన్ను కలిసి రాజీనామా ఇవ్వనున్నారు ఇద్దరు వైసీపీ ఎంపీలు. నిన్న రాత్రి ఢిల్లీకి చేరుకున్నారు మోపిదేవి, బీద మస్తాన్ రావు. ఇక ఇప్పటికే ఎమ్మెల్సీ పోతుల సునీత వైసీపీకి శాసనమండలి సభ్యత్వానికి రాజీనామా చేశారు. సునీత దారిలోనే మరికొంతమంది ఎమ్మెల్సీలు రాజీనామా చేసే అవకాశం ఉంది. ఇప్పటికే వైసీపీకి మాజీ ఎమ్మెల్యేలు ఆళ్ల నాని, మద్దాలి గిరి రాజీనామా చేశారు.